కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి పురస్కరించుకుని శుక్రవారం నాడు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పీసీ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారని ఆదోని డీఎస్పీ హేమలత మీడియా సమావేశంలో తెలిపారు. అనంతరం ఇరు వర్గాలకి మరియు పెద్ద విగ్రహాలని ఏర్పాటు చేసుకున్న వారిని పిలిపించి వారికి కూడా నియమ నిబంధనలు వివరించడం జరిగింది.
గారికి, అందరి అందరికీ, ఎస్ఐ గారికి, ఆదోని పట్టణ కుల.
ఒక ఐదు నిమిషాలు ఎక్కడైనా కోరుకుంటాడు. ఎందుకు అది ఒక లాస్ట్ ఫినిషింగ్ టచ్ అన్నట్టు. కానీ అక్కడ ఏం చేస్తారు డిపార్ట్మెంట్ వారు, ఎక్కడో బయట ఉన్నటువంటి వారిని ఎస్ఐను డిఎస్పీ గారిని పెడతారు. మాకు వాడు పరిచయం ఉండదు, ఆయన తో- తోసేస్తా ఉంటాడు. ఆడ కొంచెం మన ఘర్షణ వాతావరణం అవుతుంది. దాన్ని కొంచెం మాకు సహకరించండి. అదేవిధంగా ఇంకో విషయం నేను చెప్తున్నా, ఈరోజు కర్నూలులో మేము చూస్తున్నాం, కర్నూలులో రెండు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ రోజు మొదలైతే రేపు సాయంత్రం వరకు కూడా ఊరేగింపు జరుగుతాయి. అదే ఆడ వినాయక విగ్రహాలు ఎక్కువ. దాని తర్వాత అత్యంత వైభవంగా జరిగేది మన ఆదోనిలో. నేనేమంటున్నా అంటే ఇటు ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకు మనం టైం రిస్ట్రిక్షన్ అంటారు? రెండు రోజులు మూడు రోజులు ఏం మనం అంటలేను, ఒక గంట ఎక్కువ తక్కువ అవుతుంది. మేమంతా ఉంటాం రాత్రిపూట అంటే కూడా ఒక గంట లేట్ అయినా ఏమవుతుంది, పదకొండు అవుతుంది, పన్నెండు అవుతుంది. మరి నెక్స్ట్ డే మనం ఉండం కదా. సంవత్సరానికి చేసుకునేది ఒకే ఒక పండుగ కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దాని అనుమతి అంటున్నాం మనం అంతే. మనం రోజేం చేయం, రోజు మీది ఇదే పంచాయతీ, రోజు మీరు ఇట్లే చేస్తారంటే మీరు చెప్పండి. సంవత్సరంలో ఒక్కరోజు అందరం కాదు, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది అన్నారు. మేము కూడా చాలా ఆనందపడ్డాం, దానికి దాన్ని రెడీ చేసుకున్నాం. మళ్ళీ మీరు వద్దన్నారు, మేము ఓకే, మేము ఏం చెప్పలేదే సరే, ఏదో అనివార్య కారణం మీ వరకు ఉండొచ్చు, వద్దంటే మేము ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలేదు, మీరు చెప్పినట్లే నడుచుకున్నాం. మేము ఇప్పటికి కూడా చెప్తున్నాం, మా యొక్క ఉత్సవ సమితి తరఫున మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మీరు ఎలా అంటే అలానే, కానీ మా యొక్క రిక్వెస్ట్ వినండి. ఫైనల్ డిసిషన్ మీదే, మీరు ఎట్లా అంటే మేము అట్లనే పోతాం, దాంట్లో ఎటువంటి ఇది లేదు. మిమ్మల్ని కాదని ఉండిపోయే అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మనం మేము పండగ చేసుకోవాలి కదా, అంతేకాకుండా నెక్స్ట్ మనం మేము మీ దగ్గర రావాలి కదా మేము. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకుని దయచేసి మీరు మా యొక్క విన్నపాన్ని అర్థం చేసుకుంటారని మంచి హృదయంతో ఈ సంవత్సరం కూడా మనందరం కూడా చక్కగా ఈ ఉత్సవం జరుపుకుందామని చెప్పి కోరుతున్నాను. భారత్ మాతాకి జై.
ఆ, ఈ నెల ఇరవై ఏడవ తేదీన వినాయక చవితిని పునస్కరించుకొని ఆదోని పట్టణంలో నిన్న కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు పీస్ కమిటీ మీటింగ్ కూడా కండక్ట్ చేశాము. ఆ, ఇరు వర్గాలకి అండ్ పెద్ద విగ్రహాలని ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకున్న గైడ్ లైన్స్ ని, కండిషన్స్ ని చెప్పడం జరిగింది. ఈ విగ్రహాలు పెట్టే ప్రతి ఒక్కరూ ఆ, గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్ నుంచి ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి. ఎవ్వరు ఎటువంటి పోలీస్ స్టేషన్ కి రానవసరం లేదు. ఇది చాలా hassle free. Within five minutes లో మీరు అప్లికేషన్ ని ఫిల్ చేయొచ్చు. అప్లికేషన్ ఫిల్ చేసిన వెంటనే అది కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్స్ కి వస్తు వాళ్ళ లాగిన్ లో వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళు అప్రూవర్ అప్రూవలా రిజెక్టా అనేది చేయొచ్చు. అప్రూవ్ చేసిన అప్లికేషన్స్ వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటే క్యూ వినగలి విని సమ్ హ్యూమన్ ఇయర్ కి ఎంతైతే పర్మిసిబుల్ లిమిట్స్ ఉంటాయో ఆ డెసిబుల్ లెవెల్లోనే పెట్టాలే తప్ప విపరీతమైన సౌండ్స్ పెట్టి ఆ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే మాకు వాళ్ళ తరపు నుండి ఏదైనా కంప్లైంట్ వస్తే దానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఎవరికి ఇబ్బంది కలగకుండా పండుగలు జరుపుకోవాలనే మా పోలీస్ వారు కోరుకుంటున్నారు. దయచేసి అందరూ ఈ నిమజ్జనాన్ని, పండుగని శాంతియుతంగా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి సహకరించాలని కోరుకుంటున్నాం.
మేడం, ఉదయం ఎన్ని గంటల నుంచి విగ్రహాలు ఎత్తాలి? ఎన్ని గంటల లోపు మీరు పూర్తి చేయాలి?
మేము టెన్ థర్టీకి అంతా విగ్రహాలని పండల్స్ నుంచి విగ్రహాలని వెహికల్స్ లోకి షిఫ్ట్ చేయాలని వీళ్ళకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము అక్కడ దగ్గరుండి వెహికల్స్ లోకి పెట్టిస్తాము. నైట్ ఎంత కంప్లీట్ అవుతుంది అనేది విగ్రహాల కౌంట్ ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎంత కంప్లీట్ అయినా కూడా మేము జాగ్రత్తగా పీస్ఫుల్ గా కంప్లీట్ చేయాలనే సంకల్పంతోనే ఉన్నాం.
ఇప్పుడు టోటల్ ఎన్ని విగ్రహాలు ఆదంలో?
అది మాకు ఇంకా అప్లికేషన్స్ కంప్లీట్ వస్తేనే తెలుస్తుందండి.
ఇంకోటి మన కొంతమంది డీజేలు రెండు లక్షలు పెట్టి లక్షలు పెట్టి చాలా ఇబ్బందికరంగా సౌండ్ పెట్టడం వలన హార్ట్ పేషెంట్లకి షుగర్ చాలా ఇబ్బందికరంగా ఉంది.
అప్లికేషన్.
అలాంటి వాళ్ళకి ఆలోచిస్తున్నారా లేదా?
అదే అండి, మేము చెప్పిన విధంగా ఎయిటీ డెసిబుల్స్ కంటే ఎవరైతే ఎక్కువ పెడతారో దాన్ని ఖచ్చితంగా అప్పటికప్పుడే ఆఫ్ చేసేయడం జరుగుతుంది. ఇంకా మాట్లాడితే వాళ్ళపైన చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటాం. వినికిడి శక్తికి మించి పెడితే దానివల్ల ఇబ్బందికర హార్ట్ పేషెంట్స్ కి కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంకేదైనా రోగాలు వచ్చిన వాళ్ళు వినికిడి శక్తిని కోల్పోతాం మనం. ఎంతంటే అంత సౌండ్స్ పెట్టడం వల్ల ఎవరికి ప్రయోజనం అయితే ఉండదు. ఇంకా దానివల్ల ఆ న్యూసెన్స్ క్రియేట్ అవ్వడం తప్ప. దయచేసి ఎక్కువ సౌండ్స్ పెట్టడానికి ట్రై చేయొద్దు. మినిమల్ సౌండ్స్ ఉన్నా మంచి పాటలు, దేవుడి భక్తి పాటలు పెడితే అది ఎంతో అందరికి.